ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. దేవుని ప్రియా స్నేహితులారా, మోషే యొక్క సుఖవాస ధ్యానములలో మనం సాగుతూ ఉన్నాము. ఈ దిన వాక్యముషముగా ఈ నిర్గమకాండం పదహారవ అధ్యాయములో దేవుని వాక్యములో నుంచి పదహారవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చూస్తే ఒక మాట మనము తెలియచేస్తున్నాడు మోషే. ఇది మీకు తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. దేవుని పిల్లారా, ఇశ్రాయేలు సర్వసమాజము మోషే అహరోనుల మీద సొనుగుతూ ఉన్నారు. వీరు ఇశ్రాయేలులైన వారు ఐగుప్తు నుంచి ప్రయాణమై రెండవ నెల పదునాలుగో దినము నాటికి వారు తెచ్చుకున్న ఆహారం అంతా అయిపోయి ఉన్నదేమో. వీరు ఎక్కడికొచ్చారు అంటే సీను మధ్యను అరణ్యములోకి వచ్చారు. సీనాయి పర్వతము మధ్యలో ఉన్న సీను అరణ్యమునకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోషే అనే నాయకుని పైనను అహరోను అనే నాయకుని పైనను వారు సొనుగుతూ ఉన్నారు. వారు సొనుగుటకు కారణం ఏంటంటే, ఇశ్రాయేలులు మాంసం వండుకొని కొండల యొద్ద కూర్చొని తృప్తిగా ఆహారము తినినప్పుడు యెహోవా చేతి వలన మేమెలాగున సావకపోతిమి అని చెప్పి ఇక్కడ వాక్యములో ఒక మాట చూస్తూ ఉన్నాం. ఏంటి ఈ మాట అంటే, ప్రజలైన వారు ఆకలితో చచ్చుటకు ఏమంటున్నారు దేవుని పిల్లారా, మాంసము వండుకొని కొండల యొద్ద కూర్చొని తృప్తిగా ఆహారము తినినప్పుడు ఈ సర్వ సమాజం ఆకలి చేత చంపుటక దేవుని మీద, మోషే మీద వారు సొనుగుతూ ఉన్నారు. ఈ సొనగడానికి కారణం ఏంటంటే వారు ఆకలి. దాదాపు అనేక లక్షల మంది ప్రజలున్నారు. వీరు ఈ అరణ్యములోకి వచ్చేటప్పటికీ వీరికి ఆకలి వేయడం ప్రారంభించింది. ఆకలి వేస్తూ ఉంటే వారు అంటున్నారు, మోషే, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాంసం వండుకునే వారమయ్యా. మాంసం వండుకొని మాంసమును ఆహారమును చాలా తృప్తిగా తినేవారం. ఆహారమును మాంసమును చాలా తృప్తిగా తినేవారం. కానీ ఈ దినము మేము తినుటకు ఆహారము లేదు, మేము తినుటకు మాంసము లేదు, మేము ఆకలి చేత చావుచుటకు, ఆకలి చేత మమ్మల్ని చంపుటకు దేవుడు ఇక్కడికి తీసుకొని వచ్చాడా అని అడిగారు. దేవుని పిల్లలారా, దేవుడు తన పిల్లలైన వారిని ఆకలితో చంపడు. ఆకలి గల వారికి ఆహారము పెట్టు దేవుడై ఉన్నాడు. ఇప్పుడు నాలుగవ వచనములో యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపిస్తాను. ఇది చాలా వింతైన మాట. దేవుడు ఆకాశము నుండి ఆహారాన్ని కురిపిస్తాను అన్నాడు అని చెప్పి, వారు నా ధర్మశాస్త్రమును అనుసరింతులో లేదు అని నేను వారిని పరీక్షిస్తూ ఉన్నాను. ఇశ్రాయేలులు దేవుని ఎడల ఎలా ఉంటారో, ఏం మాట్లాడతారో అని దేవుడే వారిని పరీక్షిస్తూ ఉన్నాడంట. స్నేహితులారా, దేవుని వాక్యములో మనం చూస్తే ఈ వాక్యానికి ఒక విశేషమైన మాట చూస్తాం. ఈ ఆహారానికి దేవుడు పెట్టిన పేరు మన్నా. ఏంటమ్మా? మన్నా. పిల్లరా చూడండి, వాక్యములో మనం చూస్తే నిర్గమకాండం పదహారవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని మనం చూద్దాం. ఇశ్రాయేలులు ఏం పేరు? దేవుడు ఆకాశమును కురిపించే ఆహారానికి ఇశ్రాయేలులు ఒక పేరు పెట్టుకున్నారట. ఏంటి ఆ పేరంటే మన్నా. ఇవాళ దేవుడు మన్నాకును వాక్యముకున్న కొన్ని పోలికలు చూద్దాం. మన్నా ఆహారము కును దేవుని యొక్క వాక్యము కొన్న కొన్ని పోలికలు మనం చూస్తే చూడండి, నిర్గమకాండం పదహారవ అధ్యాయము పదహారవ వచనములో మోషే
మోషే తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము
తినుటకు దేవుడిచ్చిన ఆహారము గమనించాలి.
ఆహారం
ఈ ఆహారము ఇశ్రాయేలులకు ఎవరిచ్చారు మన్నా అంటే దేవుడిచ్చాడు. నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట పంతొమ్మిదవ దావీదు కీర్తనలో నూట నలభై ఎనిమిదవ వాక్యములో ఓ మాటను చూస్తాం.
నీవిచ్చిన వాక్యమును
చూడండి, వాక్యం ఎవరిచ్చారు? దేవుడి ఇచ్చాడు. మన్నా దేవుని చేత ఇవ్వబడినది, వాక్యము కూడా దేవుని చేతనే మనకు పంపబడినది. నీవిచ్చిన వాక్యము, నీవిచ్చిన మన్నా ఇశ్రాయేలులు తినుటకు దేవుడిచ్చిన ఆహారం ఈ మన్నా. అయితే ఈనాడు ప్రజలకు కూడా దేవుడు వాక్యాన్ని ఇస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగులో వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణగా మన మధ్య నివసించుచున్నది.
ఆ కృపాసత్య సంపూర్ణ నివసించెను.
పిల్లరా, మన్నా ఇశ్రాయేలులకు దేవుడిస్తే ఈనాడు విశ్వాసులమైన మనకు వాక్యాన్ని దేవుడిస్తూ ఉన్నాడు. మన్నా దేవుని యొద్ద నుంచి వస్తే వాక్యము కూడా దేవుని యొద్ద నుంచి వచ్చింది. ఈ వాక్యం ఎలా వచ్చిందంటే సంపూర్ణమైన శరీరముతో భూలోకమునకు వచ్చింది. ఇక మన్నా కొరకు చూస్తే నిర్గమకాండం పదహారవ అధ్యాయం పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే,
పడిన మంచు ఇరిగిపోయిన తరువాత
పడిన ఆ మంచు ఇంకిపోయిన తర్వాత నూగు మంచు వలె
ఇరిగిపోయిన నూగు మంచు వలె తగ్గిన కణమును అరణ్యపు భూమి మీద
అరణ్యపు భూమి మీద కనబడెను.
కనబడెను.
మన్నా ఎలా ఉందంటే మంచులా ఉంది. మన్నా ఎలా ఉందంటే మంచులా ఉంది. దేవుని వాక్యాన్ని మనం చూస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు రెండులో వాక్యం ఎలాగుందో చూద్దాం. వాక్యాన్ని దేవుడు దేనితో పోల్చాడో చూద్దాం.
నా ఉపదేశములు
నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచువలే.
వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను.
చూడండి, మన్నా ఎలాగుందంటే మంచు వలె ఉంది. దేవుడు ఇశ్రాయేలుకిచ్చిన ఆహారము మంచులాగుందంట. మరి దేవుడు మనకి ఇవాళ ఇస్తూ ఉన్నది ఏంటంటే వాక్యము మంచుతో పోల్చాడు. వాక్యము మంచుతో పోల్చాడు. స్నేహితులారా, నిజమే, వాక్యానికి మన్నాకు చాలా దగ్గర పోలికలు కనబడుతూ ఉన్నాయి. ఇక నిర్గమకాండము దేవుని పిల్లారా పదహారవ అధ్యాయం పదహారవ వచనములో మోషే తినుటకు దేవుడు మీకు ఇచ్చిన ఆహారం.
మోషే తినుటకు యెహోవా నీకిచ్చిన ఆహారం ఆహారం.
దేవుని పిల్లారా, మన్నా దేని కొరకు ఇచ్చాడు దేవుడు అంటే ఆహారము కొరకు ఇచ్చాడు. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనములో వాక్యమేమై ఉన్నదో చూద్దాం.
నరపుత్రుడా, నరపుత్రుడా,
నరపుత్రుడా,
నీకిచ్చుచున్న ఈ గ్రంథమును
నీకిచ్చుచున్న ఈ గ్రంథమును చూడండి, వాక్య గ్రంథము.
ఆహారంగా తీసుకొని
వాక్యములో మనం చూస్తే మన్నా దేవుడిచ్చాడు, వాక్యము దేవుడే ఇచ్చాడు. మన్నా మంచు వలె ఉంది, వాక్యము కూడా మంచు వలె ఉంది. మన్నా ఆహారము కొరకిచ్చాడు. స్నేహితులారా, దేవుని వాక్యము కూడా వాక్యము లాంటిది. యెహెజ్కేలుతో దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, నేను నీకిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో.
నేను నీకిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానిలో నీ కడుపు నింపుకోమని.
దేవుని బిడ్డలారా, మన్నా వారి శరీర సంబంధమైన ఆహారమైతే వాక్యము మన ఆత్మ సంబంధమైన ఆహారము.
గనుక వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే మన్నా దేవుడిచ్చిన ఆహారమే, వాక్యము దేవుడిచ్చిన ఆహారం. వాక్యములో నరపుత్రుడా, ఈ వాక్య గ్రంథాన్ని నీవు ఆహారముగా తీసుకుని దీనితో నీ కడుపు నింపుకోవాలి అన్నాడు. అంటే మనం దేనితో కడుపు నింపుకోవాలి అంటే ఆ వాక్యముతో కడుపు నింపుకోవాలి. వారు మన్నాతో కడుపు నింపుకుంటూ ఉంటే దేవుని బిడ్డలైన మనము వాక్యము చేత మన కడుపు నింపుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ మన్నా రుచి ఎలా ఉందంటే నిర్గమకాండం పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో మన్నా ఎలాగున్నదో మనం చూద్దాం.
ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి.
ఇశ్రాయేలులు దానికి మన్నా అని పేరు పెట్టిరి.
మన్నా అది తెల్లని కొత్తిమీర గింజ
అది తెల్లని కొత్తిమీర గింజవలే ఉండెను, దాని రుచి తేనెలాగుండెను.
దాని రుచి తేనె
ఏమండి, దేవుని వాక్యములో మన్నా రుచి తేనెలాగుందంట. ఎలా ఉందమ్మా? తేనెలా ఉంది. మరి వాక్యము రుచి ఎలా ఉందో చూద్దాం. నూట పంతొమ్మిదో దావీదు కీర్తన, నూట పంతొమ్మిదో దావీదు కీర్తన నూట మూడవ వచనములో దేవుడు తన వాక్యాన్ని పోలుస్తూ ఉన్నాడు. మా నీ వాక్యము నా జీవమునకు ఎంతో మధురములు, అవి తేనె కంటే బా వాక్యము కూడా తేనె లాంటిదే.
నీ వాక్యము నా నా జిహ్వకు ఎంత
మన్నా రుచి తేనెలాగుందంట. ఇశ్రాయేలు మన్నాను తిన్నప్పుడు దాని రుచి వర్ణిస్తున్నారు. ఆహా, తేనెలాగా రుచిగా ఉన్నది ఆహారం అని చెప్పారు. దేవుని వాక్యం ఎలాంటిదంటే తేనెలాంటిది. దేవుని పిల్లారా, దేవుని వాక్యం మనము భుజించినప్పుడు ఆ వాక్యములో మాధుర్యము, ఆ వాక్యములో రుచిని మనం గమనిస్తే తేనెతో దేవుడు పోల్చాడు వాక్యాన్ని. కనుక మన్నా ఆహారము చాలా బలమైన ఆహారం. దేవుడు ఇశ్రాయేలులకు బలమైన ఆహారమునిచ్చాడు. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే ఇక్కడ ఒక మాటను మనం గమనిస్తాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిది ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు చూద్దాం.
వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను చేసితివి. నీవిచ్చిన మన్నాను
నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు.
ఇయ్యక మానలేదు. వారి దాహమునకు ఉదకమిచ్చితివి. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా
నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు వారిని పోషించితివి.
నలభై సంవత్సరములు వారిని పోషించి వారి వస్త్రములు పాతగ పాత
వారి వస్త్రాలు పాతగల్లలేదు, వాళ్ళు కాళ్లకు వాపు రాలేదు.
వారి కాళ్ళకు రాలేదు.
దేవుడిచ్చిన ఆహారం మన్నా దేవుడు ఇక్కడ చక్కగా వివరించాడు. అరణ్యములో నలభై సంవత్సరాలు దేవుడిచ్చాడట వారు తినడానికి. నలభై సంవత్సరాలు ఈ ఆహారాన్ని తిన్నారు. నలభై సంవత్సరాలు దేవుడు వారిని పోషించాడు. విచిత్రం ఏంటంటే వారి వస్త్రాలు మాయలేదు. ఏమండి, నలభై సంవత్సరాలు ప్రయాణం చేస్తే వారు వస్త్రాలు మాయలేదు, వారు కాళ్ళు వాయలేదు. ఏమండి, మనం ఇంత కొంచెం దూరం నడిస్తేనే, ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు నడిస్తేనే మన కాళ్ళు వాసిపోతాయి. కాళ్ళు వాసిపోయి, అమ్మో నేను చాలా దూరం ప్రయాణం చేశాను, నా కాళ్ళు వాసిపోయి అంటాం. దేని పిల్లారా, ఇశ్రాయేల్ అంట నలభై సంవత్సరాలు అరణ్యములో ప్రయాణం చేసిన వారు కాళ్ళు వాయలేదు అంటే వారు తినిన ఆహారం ఎటువంటిదంటే బలమైన ఆహారము. మన్నా వారు తిన్నారు గనుక దేవుడు వారికి బలమిచ్చాడు నడవడానికి. వారు ఎన్ని సంవత్సరాలు నడిచినా వారు కాళ్ళు వాయకుండా ఉన్నదంటే ఈ ఆహారమునకు మనం పెట్టవలసిన పేరు బలమైన ఆహారము. మరి వాక్యం ఏమై ఉన్నదంటే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూస్తాం.
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలది.
సజీవమై బలము గలది బలము గలది
మన్నా బలమైన ఆహారం. ఆ బలమైన ఆహారము తిన్న ఇశ్రాయేలు బలవంతులుగా ఉన్నారు. వాళ్ళు కాళ్ళు వాయలేదు, వారు బలహీనులు కాలేదు. మన్నా తినటం వల్ల వారు బలం పొందుకున్నారు. దేవుని వాక్యము ఏంటట? హెబ్రీ పత్రికలు అంటున్నాడు, నీ వాక్యము సజీవమై బలము గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గమైనను ఆ ప్రాణమునకును కీళ్లకును
బలము గలదే. రెండంచులు గల ఎటువంటి ఎటువంటి ఖడ్గమైన వాడిగా ఉండి ప్రాణమునకును కీళ్లను పూలకున
మోగులకు విభజించినట్లు. బాగా వినాలి. దేవుని వాక్యము కూడా ఎంత బలమైనదంటే ప్రాణమునకును ఆత్మకును కీళ్లకును మూలుగులకు బలమిచ్చేది దేవుని వాక్యం. మన్నా తిన్నవారు ఎంత బలముగా ఉన్నారో దేవుని వాక్యాన్ని ప్రతి దినము పాటించి దేవుని వాక్యాన్ని పఠించిన వారు కూడా అంతే బలమైన వారుగా ఉంటారు. కనుక మరి మన్నా విలువైన ఆహారము అని మనం అనొచ్చు. కీర్తన గ్రంథము డెబ్భై ఎనిమిదవ దావీదు కీర్తన, డెబ్భై ఎనిమిదవ దావీదు కీర్తన ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూద్దాం.
ఆహారముకై వారి మీద మన్నాను కురిపించెను.
ఆహారముకై వారి మీద మన్నాను కురిపించెను,
ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను.
ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను, ఆ దేవదూతల ఆహారమును నరులు భుజించిరి.
దేవదూతల ఆహారం నరులు
అంటే ఈ ఆహారము చాలా విలువైంది. ఏమండి, దేవదూతల ఆహారము నరుడు భుజించిరి. ఎప్పుడేం చెప్తారు ఈ మాట మీరు? ఏమా చెప్పండి, ఈ మాట ఎప్పుడేం చెప్తారా? ఏదో సంస్కారం వస్తారు, మోకరిస్తారు, గుడుక్కుని మింగేసిపోతారు. ఎవరేం చెప్తున్నారు, ఆరాధన ఏంటో ఏమా ఏమక్కర్లే. ఏమా పిల్లరా. సరే, మన్నా విలువైనది అని మనం చూస్తే దేవుని వాక్యము ఇంకా విలువైనదంట. నూట పంతొమ్మిదో దావీదు కీర్తన డెబ్భై రెండవ వచనములో మనం చూస్తే దేవుని వాక్యాన్ని దేనితో పోల్చాడు దేవుడు అంటే,
వేల కొలది వెండి బంగారములు
ఆ వేల కొలది వెండి బంగారములు,
జ్ఞానముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం
నీవిచ్చిన వాక్యం అనే ధర్మశాస్త్రము నాకు మేలు.
నాకు మేలు.
పులారా, దేవుని వాక్యము చాలా విలువైనది. మన్నా విలువైన ఆహారముగా మనం చూస్తున్నాం. ఎందుకు విలువైన ఆహారం అన్నా అంటే దేవదూతలు భుజించు ఆహారము గనుక, దేవదూతలు భుజించు ఆహారము నరులు భుజిస్తున్నారు గనుక అది విలువైన చాలా వాక్యములో మనం చూస్తున్నాం విలువైన వాక్యము. అలాగే వాక్యము వెండి బంగారముల కంటే చాలా విలువైనదంట. ఏమా వాక్యములో విలువ ఉన్నది అని మనం చూస్తాం. ఇక వాక్యాన్ని మనం గమనిస్తే కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదో దావీదు కీర్తనలోని ఇరవై ఐదవ వచనములో దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములు దేవుడు వారికి సమృద్ధిగా ఇచ్చాడు. ఏమంటే మన్నా వారికి ఎలా ఇచ్చాడు దేవుడు అంటే సమృద్ధిగా ఇచ్చాడు. ఏమ్మా, కొందరు కొంచెం ఇచ్చి కొందరు ఎక్కువ ఇచ్చి అలా ఇవ్వలే. ఏనాటి భత్యం ఆనాడే ఏరుకోవాలి. ఆకాశము నుంచి మన్నా కురిసేది. అది ఎలా ఉండేదంటే కొత్తిమీర గింజల్లా ఉండేది. ఎవరు మటుకు వారు కుటుంబం చేపున కుటుంబానికి ఒకరు బయటకు వచ్చి ఆ కొత్తిమీర గింజల్లాంటి యొక్క మన్నాను ఏరుకొని కుటుంబానికి నలుగురు ఉన్నారనుకో, ఆ నలుగురికి సరిపడిన ఆహారమే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. గనుక దేవుడు నలభై సంవత్సరాలు సమృద్ధిగా దేవుడు ఇశ్రాయేలుకు మన్నా అనే ఆహారం ఇచ్చాడు. మరి వాక్యము ఏమై ఉన్నదంటే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనములో మనం చూస్తాం.
సంగీతం
కొలస్సీ రాసిన పత్రిక సంగీతములతోనూ మూడు పదహారులో దేవుని పిల్లారా, వాక్యము క్రీస్తు విశ్వాసము ద్వారా వాక్యం మన హృదయములో సమృద్ధిగా నివసించుడు లేదా నింపనీయుడి.
సంగీతముతోను కీర్తన కీర్తనలతోను
వాక్యం కూడా మన హృదయములో సమృద్ధిగా నింపుకోవాలంట. ఏమండి దేవుని పిల్లారా, దేవుడు మన్నాకును దేవుని వాక్యానికి కొన్ని పోలికలు చూపాడు. కనుక దేవుని వాక్యంలో మన్నాకు పరిశుద్ధాత్మకు పోలికలు ఉన్నాయి, మన్నాకు క్రీస్తుకు పోలికలు ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధన కాలములో ఆయన ఇశ్రాయేలులకు ఎలాగున్నాడు అంటే మన్నావలే వారి యొద్దకు వచ్చాడు, వారు ఆకలి తీర్చిన వాడై ఉన్నారు. ఈ సర్వ సమాజము ఆకలి చేత చంపుటక అని చెప్పి వారు వారు సొనిగినప్పుడు దేవుడు ప్రతి దినమునంట ఆకాశము నుండి వారి కొరకు ఆహారం ఇచ్చేవాడు. కనుక దేవుని పిల్లారా, దేవుడు ఇశ్రాయేలులకు మన్నా అనే ఆహారాన్ని ఇస్తే మనకు వాక్యమనే ఆహారాన్ని ఇస్తున్నాడు. వారు మన్నా అనే ఆహారం చేత బలపడ్డారు, మన వాక్యం అనే ఆహారము చేత బలపరచబడవలసిన వారమై ఉన్నాం. ఈ మాటలు ప్రభువు దీవించునుగాక. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు.